న్యూస్ 81కు స్వాగతం. అష్టలక్ష్మి దేవాలయంలో ఘనంగా దశమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అష్టలక్ష్మి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో వార్షిక దశమ బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు మూడవ రోజు సుప్రభాతం, సేవాకాలం, పంచహారతి, నిత్యహోమం, బలిహరణం, తీర్థప్రసాదం వితరణ జరిగింది. ఈనాటి డోలోత్సవం కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు డాక్టర్ గరిపల్లి శేష్ కుమార్, డాక్టర్ వందన, చిన్నారులు శ్రీవంశ్, శ్రీనికేత్ పాటు తౌటు రామచంద్రం భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు రమేష్ పాండే, ముచ్చింతల్ చిన్నజీయర్ స్వామి ఆశ్రమం నుండి వేయించేసిన శ్రీమాన్ వంశీ కృష్ణమాచార్యుల బృందం, ప్రముఖ వేద పండితులు శ్రీమాన్ నంబి వాసుదేవాచార్య కార్యక్రమ క్రతువు నిర్వహించారని తౌటు రామచంద్రం తెలిపారు.
గోవింద లక్ష్మీనారాయణ గోవింద. మహాదేవ్యై చ విద్మహే విద్మహే నిరాభాసాయ ధీమహి
శ్రీనివాస ప్రచోదయాత్.
ఓం.
ఓం స్వస్తి ఏ దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక వేద వేదాంత వేద్య పురాణ పురుషోత్తమ అచ్యుత పరబ్రహ్మణే ఆది నారాయణాయ శ్రీ జగిత్యాలపట్టణ నివాస శ్రీ అష్టలక్ష్మి నగర నివాస శ్రీ భూ సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః ప్రియ చతుర్వేదమవధారయ.
చతుర్వేదం తేషు ప్రథమతః ఋగ్వేద ప్రియాః ఋగ్వేదమవధారయ.
ఉరోచే సోమాపేతయే ఇంద్రావ వర్ణం తమసస్వారే ధీరః. ఓం ఓషధయः సంవదంతే సోమేన సహ రాజ్ఞా.
శ్రీమతే నారాయణాయ నమః. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. శ్రయత ఇందిరా సస్యదత్వహి శతా దీక్షుతావకా స్వైద్రత సవా త్వాం విచింవతే జాతిభిరమండితం గజ శీఘ్రం రథం హేతకే సుందరం. ఏకపత్రం తు నందాయ వైదీయత వాద్వితీయం యశోదా కరే చైవ భో వా తృతీయం తు ధాయైతతే తత్ర గత్వా హి తన్మందిరం సుందరం తత్ర గత్వా హి తన్మందిరం సుందరం. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్త్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం.
ఓం స్వస్తి స్తోత్రపాఠమవధారయ.
మనలాగా ఈ భూమి మీద పుట్టి, మనలాగా అజ్ఞానంలో మునిగి తేలి, మనలాగా ఏమీ తెలియనటువంటి ఒకానొక సామాన్యమైన వ్యక్తి ఒక బోయవాడు. ఆ బోయవాడికి ఎప్పుడో భగవంతుని యొక్క అనుగ్రహం కలిగింది పూర్వజన్మ యొక్క కర్మార్జితం చేత. అలా కలగగా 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 అతను లాంటి ఆచార్యుల యొక్క అనుగ్రహం చేత మనందరికీ కూడా ఎప్పుడో ఒకప్పుడు భగవద్ అనుగ్రహం కలుగుతుంది. భగవద్ అనుగ్రహం కలిగినప్పుడు అనుగ్రహం కలిగింది అనేటటువంటి సూచన మనకి ఎలా రావాలి? బింబాన్ని మనం చూసుకున్నప్పుడు మన ఇది అని మనకు తెలుస్తుంది. అది ఎలా తెలుస్తుంది? మన ముందు ఒక దర్పణం, ఒక అద్దం లాంటిది ఉంటే ఆ అద్దం ద్వారా ఓహో నేను ఇలా ఉన్నాను ఇప్పుడు, ఈ రకంగా నన్ను నేను మలుచుకుంటే భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని చేరుకునేటటువంటి అవకాశం వస్తుందని మనకు అర్థమవుతుంది. మరి ప్రతి ఒక్కరికి మనం రోజు చూసి బొట్టు పెట్టుకునేటటువంటి అద్దం చూస్తే తెలుస్తుందా?
అద్దం మనను మనకు దర్శింపజేసేది, మన లోపల ఉన్నటువంటి వికాసాన్ని మనకు దర్శింపజేసేది అద్దం. మరి నిజంగా మన లోపల ఉన్న వికాసాన్ని దర్శింపజేసేటటువంటి అద్దం ఎవరు మనకి ఈ లోకంలో అంటే ఆచార్యుడు. గురువు మనకు అద్దం. మనకు యోగ్యత ఉందో లేదో చెప్పేటటువంటి వాడు గురువు. ఆ యోగ్యత మనకు వచ్చిందో రాలేదో చెప్పేటటువంటి వాడు గురువు. నిజంగా యోగ్యతను పొందే అవకాశం మనకు ఉందో లేదో చెప్పినటువంటి వాడు గురువు. అంటే ఉకారస్య అంధకారస్య, ఉకారం అంటే అంధకారం అని, రుకారం అంటే రుకారస్య నిరోధకృత్, తీసేసేటటువంటి వాడు. అంధకార వినాశిత్వా గురురిత్యభిధీయతే. గురువు అనేటటువంటి వాడు అంధకారాన్ని తీసేసి మన లోపల ఉన్నటువంటి వికాసాన్ని ప్రజ్వలింపజేసేటటువంటి వాడు గురువు. మనందరం కూడా తెలిసి తెలియకో ఏదో రకమైనటువంటి అజ్ఞానంలో ఉన్నాం. బాగుపడదామా ఇక్కడ ఉన్న మనందరికీ కూడా వచ్చింది ఎప్పుడు? 10 సంవత్సరాల క్రితం. 10 సంవత్సరాల క్రితం మనందరికీ ఆలోచన వచ్చి అప్పుడు మన స్థానికంగా మనకు ఉన్నటువంటి మన యొక్క స్వాచార్యులైనటువంటి శ్రీమాన్ శ్రీరామ్ వేణుగోపాలాచార్య స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలతోటి వారి యొక్క ఆదేశానుసారంగా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామి వారి యొక్క పరిపూర్ణ మంగళాశాసనాలతోటి వారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ అష్టలక్ష్మి సహితుడైనటువంటి లక్ష్మీనారాయణ స్వామిని ప్రతిష్టాపన చేసుకొని వారికి సేవ చేసుకునే ద్వారా మన లోపల వికాసం వచ్చింది. వికాసం మరి నిజంగా వచ్చిందా అంటే ఎలా తెలుస్తుంది మనకు? వచ్చింది. ఇంతకు ముందు మనందరం ఎలా ఉండేవాళ్ళమో మనకు తెలియదు మరి, కానీ ఖచ్చితంగా ఒకప్పటిలాగా అయితే లేము మనం. ఖచ్చితంగా ఎప్పుడో ఒకప్పుడు కూర్చోగానో లేంగానో రామ అంటున్నాం, కృష్ణ అంటున్నాం, ఇంకేదో అంటున్నాం, నీకు అదే వికాసం కలుగుతుంది, వాడి అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి చెప్పాడు. సరే, మరి ఏమిటి స్వామి అది, నా బతుకెట్లా మారాలి అంటే ఏం లేదు, మారాలి అన్నావు కదా, ఆ మారాలోనే మారా అని దాన్నే అంటూ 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 ఉండగా ఆ మారా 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 కాస్త రామా అనేటటువంటి అక్షరంగా మారింది. పోయేవాడిని ఆ తిరగేసిన నామమే కవిగా మారుస్తే వాడి యోగ్యతకు మనము మనకి ఇంత అద్భుతమైనటువంటి పలుకులు వచ్చి ఎన్నో సినిమా పాటలు పాడి ఎన్నో ముచ్చట్లు పెట్టి ఒక్క సెకండ్ మంత్రం ఆపితే ఆ సీరియల్ ఏమైందో సినిమాలు ఒకసారి.
మనసి వసతు మమ నిత్యం మమ తాపమపా గురుదేవా, మమ పాపమపా గురుదేవా. జలజనయన విధి నముది హరణ విభుత వినుత పద పద్మ, విభుత వినుత పద పద్మ.
आना कभी राम
चले आना प्रभु चले आना।
तुम शिवाजी रूप में आना।
चले आना प्रभु चले आना।
कभी राम बन के, कभी श्याम बन के चले सिद्धि साधना चले आना प्रभु जी चले आना, चले आना प्रभु जी चले आना। बोले श्री राधा कृष्ण भगवान की, लक्ष्मी नारायण भगवान की, गोविंदा।
నారాయణ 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 లక్ష్మీ నారాయణ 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 శ్రీమన్నారాయణ శ్రీలక్ష్మీ రమణ శ్రీ బద్రీనాథ నారాయణ వైకుంఠవాస శ్రీలక్ష్మీ రమణ శ్రీ బద్రీనాథ. ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి, సర్వాంతర్యామి నీవే మహాలక్ష్మి. ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి, సర్వాంతర్యామి నీవే మహాలక్ష్మి. ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి, సర్వాంతర్యామి నీవే మహాలక్ష్మి. ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి, సర్వంతర్యామి నీవే మహాలక్ష్మి. చిగురాకులలో పువ్వులలో నా నీవే శ్రీలక్ష్మి, పువ్వులలో నా నీవే శ్రీలక్ష్మి. పసి పిల్లలలో వృద్ధులలో నా నీవే మహాలక్ష్మి, పసి పిల్లలలో నా వృద్ధులలో నా నీవే మహాలక్ష్మి, నీవే మహాలక్ష్మి. ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి, సర్వంతర్యామి నీవే మహాలక్ష్మి. నా విజయనారాయణ నీవే నీవే మహాలక్ష్మి. ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి, సర్వాంతర్యామి నీవే మహాలక్ష్మి. ఎక్కడ చూసినా నీవే శ్రీలక్ష్మి. గనగన మ్రోగే ఘంటానాదం నీవే శ్రీలక్ష్మి. గనగన మ్రోగే ఘంటానాదం నీరమలాడే ఢమరు ధ్వనిలో నీవే శ్రీలక్ష్మి. ఎక్కడ చూసినా నీవే మహాలక్ష్మి. సర్వంతర్యామి నీవే మహాలక్ష్మి. జాతిలో జాతిలో మానవ జాతిలో నీవే శ్రీలక్ష్మి.
అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద శ్యామ
ఒకసారి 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 రావా.
చక్రాన్ని చేతబట్టాడు, సొగసైన మల్లెలు మెడలో వేశాడు.
చక్రాన్ని చేతబట్టావు, సొగసైన మల్లె
అలుకేల స్వామి.
పద్మావతమ్మను పాలించినావు.
ఆగురు ఆగురు ఆగురు.